ఈరోజు మా గౌరవనీయులు ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ సంవత్సర పుట్టినరోజు శుభాకాంక్షలు మా మహిళల తరపున, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరి తరపున శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. మరి ఇదే విధంగా ఆయన ఆయుర ఆరోగ్యాలతో వెయ్యి సంవత్సరాలు ప్రతి ఒక్కరికి కూడా ఆయన సేవలు అందిస్తూ అందరితో సుఖ సంతోషాలతో సుఖ సంతోషాలతో కుటుంబ సభ్యులతో మా అందరితో కూడా సంతోషంగా జీవించాలని మరొకసారి ఆయుర ఆరోగ్యాలతో ఆయన సుఖంగా జీవిస్తూ ప్రతి ఒక్క విషయంలోనూ దేవుని ప్రార్థిస్తూ మహిళల తరపున మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారికి, మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి మా మహిళల తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. Wish you many more happy returns of the day sir.
నమస్కారము. ఈ రోజు నా మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నా. అందరూ సార్ వాళ్ళందరూ ఏమేమి చెప్పాలో చెప్పినారు. ఇప్పుడు మనం చేయాల్సింది ఏమంటే, ఆయన ఆశయ సాధన కోసం మనం అందరం పలమనేరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఆయన ఆశయాలను మనం నెరవేరిస్తే అదే ఆయనకి ఇచ్చేటటువంటి ఒక గొప్ప బర్త్డే కానుకగా నేను తెలియజేస్తున్నాను. ఈ రోజు మనకి ఇంకొక శుభ సూచకం ఏమంటే, ఈ రోజు శాంతి శాంతి దూత అయినటువంటి యేసు ప్రభు పుట్టిన రోజు పుట్టినరోజు పుట్టిన పునరుద్ధరణ అయిన రోజు ఈస్టర్ రోజు రావడం ఇంకా ఇది ఒక శుభ సూచకంగా నేను భావిస్తున్నాను. కాబట్టి ఈ రోజు ఆయన డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా మనమందరం ప్రతి తెలుగుదేశం కార్యకర్త కూడా మన పలమనేరు నియోజకవర్గ అభివృద్ధి కోసం, ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ పని చేస్తానని పని చేసేటటువంటి ఒక నినాదాన్ని తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
యావత్ తెలుగు జాతి ప్రపంచంలో ఏ నలుమూలలు ఉన్నా కూడా ప్రతి తెలుగువాడు గర్వించదగ్గ రోజు ఈ రోజు. ఎందుకంటే మన నవ్యాంధ్ర నిర్మాత, పాలనా దక్షకుడు ఎన్నో అవమానాలు కూడా అవకాశాలుగా మలుచుకొని కొండలు ఉన్నటువంటి కూడా ఈ రోజు ప్రపంచంలోనే ఒక విశ్వనగరంగా తీర్చిదిద్దిన ఒక భాగ్యనగర నిర్మాత, సైబరాబాద్ సృష్టికర్త, అదేవిధంగా నవ్యాంధ్ర విభజిత నవ్యాంధ్రలో అమరావతి అనే ఒక దేవతల రాజ్యాన్ని ఈ తెలుగు ప్రజలకు అందించినటువంటి గొప్ప మహోన్నత వ్యక్తి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ పుట్టినరోజు వేడుకలో ఈ రోజు పలమనేరు నియోజకవర్గంలో మా ప్రియతమ నేత మాజీ మంత్రివర్యులు పెద్దలు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఘనంగా నిర్వహిస్తాము.
Yeah.